Hi friends, welcome to Bajireddy Raithu Channel. మరొక జతతో మీ ముందుకు వచ్చాను. మీరు చూస్తున్న జత చాలామందికి తెలిసిన జత. ఈ జత వీటి పేర్లు సూర్యుడు, చంద్రుడు. మేక అంజిరెడ్డి గారు, చల్లగుల్ల, నకరికల్లు మండలం, పల్నాడు జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలు. ఈరోజు జరగనున్న మంగమ్మపల్లె గ్రామం, కనిగిరి తాలూకా, ప్రకాశం జిల్లాలో జరగనున్న ఆరుపళ్ళ విభాగానికి ప్రదర్శనకు రావడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా తృతీయ, ద్వితీయ బహుమతులు కైవసం చేసుకున్న జత సూర్యుడు, చంద్రుడు. మొన్న జరిగినటువంటి కందిపాడు జరిగిన ప్రదర్శనలో రెండో బహుమతి కైవసం చేసుకున్న జత సూర్యుడు, చంద్రుడు, మేకా అంజిరెడ్డి గారు.